హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న చైన్, గోల్డ్ చైన్, ఇంకా అదేవిధంగా నెక్లెస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ నెక్లెస్ కూడా మనం ఎన్ని గ్రాములతో తీసుకున్నామో అన్నదైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక ఈ చైన్ వచ్చేసి అయితే లలిత జ్యువెలర్స్లో అయితే తీసుకున్నామండి. ఇక లలిత జ్యువెలర్స్లో తీసుకున్నప్పుడు ఈ చైన్ కాస్ట్ వచ్చేసి ఎంత పడింది అన్నదైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇంకా అంతేకాకుండా దీంతో పాటు ఒక నెక్లెస్ కూడా ఉందండి, ఆ నెక్లెస్ కూడా షేర్ చేస్తాను. కాకపోతే ఆ నెక్లెస్ వచ్చేసి మనం అమ్మ వాళ్ళైతే తీసుకున్నారనమాట పాప కోసం అయితే. ఇక ఈ చైన్కి వచ్చేసాము వెంకటేశ్వర స్వామి వారిది అయితే లాకెట్ తీసుకున్నాము. మీకు కనిపిస్తుంది కదా, కొంచెం లైటింగ్ వల్ల వెంకటేశ్వర స్వామి వారి ఫోటో సరిగా కనిపించట్లేదు, అంటే లాకెట్ ఉంది కదా సరిగా కనిపించట్లేదు అని అయితే మీతో చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇంకా ఈ విధంగా అయితే రౌండ్గా కూడా వచ్చిందండి. ఇంకా అక్కడ మిడిల్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారిది ఉంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా సింపుల్ డిజైన్ అనమాట. ఇక ఈ చైన్ వచ్చేసాం పాప వేసుకుంటుందండి. ఇంకో చైన్ ఉంటుంది, అది కొంచెం జాయింట్ ఊడిపోయిందనమాట. ఇక అది చేంజ్ చేద్దాం అనేసి అని అనుకుంటున్నాము, ఎందుకంటే ఇప్పటికి టూ టైమ్స్ ఏమో అది చైన్ లింక్ ఊడిపోయిందనమాట. ఇంకా మళ్ళీ అది ఇంట్లో ఊడిపోతుంది కాబట్టి మనకి తెలుస్తుంది, మళ్ళీ తీసి జాగ్రత్త చేసుకుంటున్నాము. అదే బయట అయితే ఇబ్బంది కదా, ఇంకా అందుకోసం అయితే ఇక మేము తీసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయామండి. ఇక ఇది వచ్చేసాము అమ్మవారు తీసుకున్నారండి కొత్తగూడెంలోనే, ఇక మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఇంకా ఈ నెక్లెస్ వచ్చేసి అయితే అమ్మవారు తీసుకున్నారు. నెక్లెస్ కూడా సింపుల్గానే ఉంటుందండి, హెవీ వెయిట్లో కూడా ఏం తీసుకోలేదు, ఎందుకంటే పాప సన్నగా ఉంటుంది కదా, మరీ లావి అయితే బాగోలే అనేసి అని ఇక ఈ విధంగా అయితే సింపుల్గా ఉండేటట్టు సన్న డిజైన్లో అయితే తీసుకున్నాము. అలానే సన్న డిజైన్ అనేసి అని తక్కువ రేట్ అయితే ఏం పడలేదండి, చాలానే రేట్ అయితే పడిందనమాట. ఇక ఈ విధంగా అయితే నెక్లెస్ తీసుకున్నామండి. ఇంకా రెడ్ గ్రీన్ కలర్లో వచ్చేసి ఇలా కాంబినేషన్ బాగుంటుందని అయితే ఈ విధంగా తీసుకున్నాం. కింద చైన్స్ ఉన్నాయి కదా, ఆ చైన్స్ కూడా ఇక అంటే ఇంకా అవి మనం జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఇక కింద వచ్చేసి ఈ విధంగా రెడ్ కలర్ది కొంచెం చిన్న స్టోన్లో అయితే వేలాడుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వాళ్ళు థ్రెడ్స్ పెట్టుకోవచ్చు అనేసి అన్నారండి. థ్రెడ్స్ కావాలా లేదంటే గోల్డ్ రింగ్స్ ఈ విధంగా పెట్టమాలా అనేసి అని మొన్నే అడిగారనమాట. ఇంకా మొత్తం గోల్డ్ తీసుకుంటూ మళ్ళీ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఎందుకు అనేసి అని చెప్పి ఇక చైనే పెట్టించామన్నమాట. చైనే పెట్టించాము, వాటికి కూడా లింక్స్ కూడా మొత్తం గోల్డ్యే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ చైన్ కూడా పాప ఫంక్షన్ అప్పుడైతే పెట్టారు కదండి. కాకపోతే పాప ఫంక్షన్ టైంకి దగ్గర అమౌంట్ ఉంటుందో లేదో అనేసి అని అమ్మ వాళ్ళైతే చిట్టు వేసుకొని మరి ఇక మనం అమౌంట్ సేవింగ్స్ చేసి, అంటే మనం చిట్టీలు వేస్తాం కదా, ఆ విధంగా అయితే చిట్టీలు కట్ అయితే అమ్మ వాళ్ళైతే సేవింగ్స్ చేసిన అమౌంట్తో అయితే పాపకి నెక్లెస్ తీసుకున్నారండి. ఇంకా దీనికి ఇంకా కమ్మలు తీసుకోవాల్సిందే, కానీ ఇంకా అమౌంట్ తక్కువ ఉండైతే ఆ టైంలో అయితే కమ్మలు తీసుకోలేదన్నమాట.
ఇక ఇది వచ్చేసాము మనం ఎక్స్చేంజ్ చేయాల్సిన బంగారం అన్నమాట. అంటే వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా చైన్ లింక్ ఊడిపోతుంది అది అనేసి, అదొకటి అనమాట. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తూ ఉండుంటుంది. మొన్న కొంచెం చైర్ పట్టేసి కొంచెం అలా జాయింట్ ఊడిందండి, ఇంకా గీరుకుంటుందిలే అనేసి అని అయితే తీసాను. వీలైతే ఇది జాయింట్ అన్న చేపించాలి, లేదు అంటే ఇక ఇది మన ఏలికే ఉంటుంది కాబట్టి అందుకోసం అని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అయితే ఇక్కడ లింక్స్ ఊడిపోయినాయండి. అంటే అది ఇంట్లో కాబట్టి ఇక తీసి అయితే జాగ్రత్త పెట్టాను. ఇలానే టూ టైమ్స్ అయితే జరిగింది, అందుకోసమే ఇంకా దీంతో రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇక ఎక్స్చేంజ్ చేసి ఇంకా ఏదైనా వస్తువు తీసుకుందాము, లేదంటే ఇంకొంచెం అమౌంట్ వేసి అయితే చైనే తీసుకుందాం అనేసి అయితే ప్లానింగ్లో ఉన్నాము. ఇక ఆ చైన్కి వచ్చేసాం, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంది కాబట్టి, అంటే లాకెట్ ఉంది కాబట్టి ఈ చైన్కి వచ్చేసాం లక్ష్మీదేవిది తీసుకుందాము, ఇంకొంచెం అమౌంట్ పడ్డా అనేసి అన్న ప్లానింగ్లో అయితే ఉన్నామన్నమాట. ఏం జరిగిద్దో చూడాలి. ఇక అంటే ఈ కాస్ట్ ఏమన్నా తగ్గితే మారుద్దాం అన్న ఇదిలో ఉన్నాము, కానీ కాస్ట్ తగ్గేటట్లేదు, రోజు రోజుకి పెరిగిపోతుంది కదా. ఇక ఇదండి. ఇక నెక్స్ట్ నా రింగ్స్ కలెక్షను, కమ్మలు కూడా మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.